అదరగొట్టేశాడనుకో. మెరిట్కి ఉద్యోగం ఇవ్వాలంటే నిజంగా అతనికే ఇవ్వాలి.
ఇవ్వాలి అంటున్నావు, ఇవ్వడం లేదా?
ఆ మినిస్టర్ గోల పెడుతున్నాడుగా.
చిచి, నీతో భోంచేయడం నాదే బుద్ధి.
తమ్ముడు,
బాబాయ్ బాబాయ్ ఉండు బాబాయ్, నీ అలకపోవాలంటే డాడీ చేత ఆ మినిస్టర్కి ఫోన్ చేయించి నువ్వు రికమెండ్ చేసిన కుర్రాడికి నేను ఉద్యోగం ఇవ్వటం లేదు అని చెప్పించాలి, అంతే కదా?
అప్పుడు కదా ఈ ప్రతాపరావు అన్నను గౌరవించేది.
మా డాడీని అంత తక్కువగా అంచనా వేయకు బాబాయ్. ధైర్య సాహసాల్లో ఆయన్ని గెలవగలిగిన వారు ఎవ్వరూ లేరు. అవసరమైతే ఎటువంటి పెద్దవాడినైనా ఎదిరించగలరు. తలుచుకుంటే ఇప్పుడే ఆ మినిస్టర్కి ఫోన్ చేయగలరు. నువ్వెంత, నీ కెపాసిటీ ఎంత, నేను నువ్వు రికమెండ్ చేసిన వాడికి ఉద్యోగం ఇవ్వటం లేదు పో అని చెప్పగలరు.
హలో,
నేను భానోజీరావుని మాట్లాడుతున్నాను.
నీకు నూరేళ్ళు ఆయుషయ్యా, నీ గురించి మాట్లాడుకుంటున్నాం. ఏమిటి మా క్యాండిడేట్ ఉద్యోగం ఇచ్చినట్టేనా?
I'm sorry sir, ఇవ్వటం లేదు అని చెప్పడానికే ఫోన్ చేస్తున్నాను. అవునండి, ఏ అర్హత లేని ఒక చవటకి ఉద్యోగం ఇచ్చి నేను చదివిన చదువుకి చేస్తున్న ఉద్యోగానికి మచ్చ తెచ్చుకోలేను.
ఏండి మంచి థ్రిల్లింగ్ న్యూసా?
నాకు కాదయ్యా, నీకే. మీ వాడికి ఉద్యోగం ఇవ్వనన్నాడు ఆ ఇంజనీర్.
అయ్య బాబోయ్, గొప్ప థ్రిల్ చేశాడండి. మీ మాట నమ్మి ఐదు లక్షలు స్విస్ బ్యాంక్ లో జమ చేశానండి బాబు.
అబ్బా, మరో విషయంలో అడ్జస్ట్ చేసుకోవచ్చు లేవయ్యా, కానీ ఇంజనీర్ ఉన్నటువంటి మాట ఎలా మార్చాడయ్యా?
అదేనండి.
ఆడి చేత మనం పని చేయించుకోవాలంటే ఆ కళ్ళు దోసగాన్ని పురమాయించాలి.
అరే బచ్చా,
అచ్చా నీ అమ్మ కడుపు బంగారంగాను నువ్వు ఎక్కడ చచ్చావంటరా? నీ కోసం ఎత్తుక్కోలేక నేను చచ్చాను. ఏటి గీత బుద్ధుడు అయిపోయావనుకున్నావా? మామిడి చెట్టు కింద కూకున్నావు.
ఒక నాయాల్ని మర్డర్ చెయ్యాలా, ఆడిటేపై వెళ్తాడంట, అందుకే ఇక్కడ బీటేశా.
అట్టగా మన ఇంజనీర్ భానోజీరావు గారు లేరు, ఆయనతో ఈ పైల మీద ఒక సన్న సంతకం పొడిపించు.
ఇలాంటి చిన్న పనులకెళ్తే ఈ కళ్ళు దాసు ప్రెస్టేజ్ ఏమైపోద్ది. అరే బచ్చా, నువ్వు వెళ్ళి ఆ ఫైల్ మీద సంతకం పెట్టి చూరారా, నేనేడ మర్డర్ పనిలో ఉంటా.
ఇదిగో వచ్చా. అట్టాగే నాయన, జం జమా సత్యం చనాకే.
ఏమైంది నీ ఇంటర్వ్యూ?
కొండకిపోయింది. రికమెండేషన్లు రాజ్యం చేస్తున్నంత కాలం నా బోటి వాళ్ళు ఇలా రోడ్లు సర్వే చేయాల్సిందే. ఆ చీఫ్ ఇంజనీర్ కనిపిస్తే కాలర్ పట్టుకోవాలనుంది.
ఆహా, నాకు చీఫ్ ఇంజనీర్ గారి అడ్రస్ తెలుసు. నిజంగా కాలర్ పట్టుకుంటావా?
చూపించు, చెప్తాను.
ఏమిటి దౌర్జన్యం?
ఈ కాగితాల మీద సంతకం పెట్టు.
ఏమిటిది?
సదానందం గారి బామ్మరిది రామచంద్రరావుకు ఉద్యోగం ఇచ్చే ఆర్డర్ కాగితాలు సంతకం పెట్టు.
నేను పెట్టను.
ఇప్పుడు పెడతావా సంతకం?
నా ప్రాణం పోయినా సరే పెట్టను.
పెట్టవా?
నేను చేద్దాం అనుకున్న పని వేరే ఎవరో చేసేస్తున్నారే. పద పదం.
ఆయనే మా డాడీ. ఆశ్చర్యపడకుండా వెళ్ళి మా డాడీని కాపాడు. వెళ్ళు.
Hello, police station.
Stop it! Arrest them.
Thank God. తమ్ముడు సమయానికి భార్గవ వచ్చి ఆదుకున్నాడు కానీ లేకపోతే ఆ దుర్మార్గులు బలవంతంగా నా చేత అపాయింట్మెంట్ ఆర్డర్ మీద సంతకం పెట్టించేవారు.
మిస్టర్ భార్గవ, మా కుటుంబం మీకు ఎంతో రుణపడి ఉంటుంది.
మీ కుటుంబం కాదు, మీ డిపార్ట్మెంట్. వస్తా లత.
ఇంజనీర్ ఆఫీస్లో వాక్యుద్ధం చేయడంలో తప్పులేదు, కానీ ఇంట్లో ఈ ముష్టి యుద్ధం ఏంటంట?
అమ్మా
పక్కనే ఉన్నాను రా.
అయినా ఫైట్ చేస్తే దెబ్బలు తగలకుండా ఫైట్ చేయాలి కానీ ఇలానా సినిమాలో విలన్లు ఫైట్ చేస్తారు చూడు, ఒక్క దెబ్బ తగలదు.
నాకు దెబ్బలు తగిలితే మీ అందరికి ఎగతాళిగా ఉంది.
కాపురం పెట్టు.
పెడతా పెడతా.
అమ్మా
పిలిచావా బాబు?
లేదు లేదు, ఈసారి అమ్మమ్మను పిలుచుకుంటారు,
అది బెటర్.
హలో.
అరే నువ్వా? లుంగి చొక్కా.
అదేమిటండి, అభినందించడానికి వస్తే అలా పారిపోతారేమిటి?
అర్ధనగరంగా ఉన్నారు కదా, అది కూడా మీరు లాగేస్తారేమో అని సిగ్గుపడ్డారు పాపం.
ఇలా రండి, ఇలా రండి. ముందుది పట్టుకోండి.
ఏది పట్టుకోను? దండ?
ఈ కవర్ పట్టుకోండి. చప్పట్లు కొట్టండి అందరూ.
ఆ డబ్బులు ఉంటే రాజకీయ నాయకులకే చప్పట్లు కొట్టట్లేదు జనం, మేము ఊరికి కొడతామేంటి?
మీ అందరికీ ఆనందం కలిగించే విషయం నేను ఒకటి చెప్పబోతున్నాను. చీఫ్ ఇంజనీరింగ్ వారి కార్యాలయంలో ఈయనకు ఉద్యోగం వచ్చింది. ఇది అపాయింట్మెంట్ ఆర్డర్. శంకరం గారు, శంకరం గారు, చిన్న పనుంది, ఆయన వదిలిపెడతారా?
సారీ, మీరు కూడా వాటేసుకోవాలి కదా.
చిచి, అదేం కాదు, ఈ దండ వేయడం కోసం. చప్పట్లు కొట్టండి.
అదేమిటమ్మాయి మా వాడి మెడలో దండేశా?
ఉద్యోగం వచ్చింది కదండి.
ఉద్యోగం వస్తే షేక్ అండ్ ఇవ్వాలి, పెళ్ళవుతే దండ వేయాలి. నువ్వేంటి అటు దిట్టు ఇటు దట్టు చేసేలా ఉన్నావే?
అసలు నువ్వెవరు?
నీకు అర్థం పోగుడు.
ఓహో, ఆడపడుచా? అయితే వదిలేసాను పో.
ఒరే భార్గవ, ఈ అమ్మాయి పద్ధతి నాకేం నచ్చలేదురా.
ఏం చేయమంటావో చెప్పు, కన్న తల్లి ఆజ్ఞ శిరసా వహిస్తా.
అంత పెద్ద శిక్ష వద్దు గాని నీ మెడ నుంచి దండ వేసింది కాబట్టి ఆ అమ్మాయి మెడ నుంచి మూడు ముళ్ళు వేసాయి.
నమస్కారం అండి బాబు. అయ్యి బాబోయ్, ఏంటండి ఈశారంగా ఉన్నారు? ఈశార పడబాకండి, జైల్లోకి వెళ్ళింది మన రౌడీ కుర్రాలేగా.
విచారం దానికి కాదయ్యా, విదేశాల నుంచి మా తమ్ముడు వచ్చాడు.
మరి ఇంకేటి, తమ్ముడు గారు వస్తే పాయసం తాగినట్టు ఉండాలి కానీ ఆముదం తాగినట్టు ముఖం పెట్టారేటి?
ఎయిర్పోర్ట్ లో దిగ్గానే ఎయిర్ హోస్టెస్ చేయి పట్టుకు లాగేట.
అబ్బా, గొప్ప థ్రిల్ ఇచ్చాడు.
ఏడిచావు కానీ విడిపించుకొద్దాం పద.
నీ పేరు?
మినిస్టర్ గారి తమ్ముడు.
I want your name. నీ పేరేంటి?
చెప్పారు కదా మినిస్టర్ గారి తమ్ముడనే.
నీకు అసలు పేరు లేదా?
ఉంది, కానీ ఎవడో పిలవటల్లా. అందరూ మినిస్టర్ గారి తమ్ముడనే పిలుస్తా ఉన్నారు, అందుకనే మనం అదే ఖాయం చేసుకున్నాం.
ఓహో, అలాగా. ఎక్కడయ్యా మీ అన్నయ్య మినిస్టర్?
ఏడగాదిలే ఢిల్లీలో చెప్తా ఉన్నాడు.
ఎయిర్ హోస్టెస్ ఎందుకు పట్టుకున్నావు?
చెబితే బాగుండదండి.
చెప్పు, ఎందుకు పట్టుకున్నావు?
మన బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ, నా మనస్సు అనే బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ.
పిచ్చి పిచ్చిగా వాగావంటే జైల్లో పెట్టిస్తా.
అండి అన్నయ్య గారు వచ్చారండి.
అన్ను ఈడు నన్ను కన్నులో పెట్టిస్తాడంట.
అబ్బబ్బబ్బ, అనవసరంగా కంగారు పడిపోయి థ్రిల్ అయిపోకండి బాబు. సరుకున్న మినిస్టర్ గారండి.
Hello, చూడండి, వాడు నా తమ్ముడు.
Glad to meet you.
ఇక్కడ ఇలా అల్లరయ్యారంటే నలుగురిలో నా పరువు పోతుంది. మీరు లేరండి.
వెళ్ళండి. అండి మీరు ఏమనుకోకుండా ఉంటే ఒక విషయం చెప్పనా?
ఏంటండి చెప్పండి.
మీరు ఎయిర్ హోస్టెస్ చేయబట్టుకోవడం బాగాలేదండి
నీ కూతురు చేయమని పట్టుకున్నానా?
బాబు. మీ నోటు నోరు పెడితే సెంటర్ లెవెల్లో కంపేరండి.
చెప్పాను కదా మన బ్యాటరీకి ఛార్జింగ్ ఎక్కువ అని.
రారా పోదాం.
వస్తానంద ఏ రోజు వచ్చేసా.
పళ్ళు రాలగొడతాను. దాని కాళ్ళు పట్టుకుని కేసు లేకుండా చేశాను, సంతోషించు. పదా.
అది సరేగాని చిన్నబాబు, నాకు తెలవక అడుగుతా, మీరు అమెరికా వెళ్ళేటప్పుడు మీ జుట్టు నల్లగా ఉంది కదా, తిరిగి వచ్చేటప్పుడు ఎర్రగా అయిపోయిందేటి?
అమెరికాలో నెత్తురు మధ్య తెల్లరేపాటికి రంగు రాగి వర్ణానికి తిరిగిపోయింది.
అయ్యి బాబాయ్, ఆ ఎయిడ్స్ రోగం తీసుకురాలేదు కదా?
ఎయిడ్సా? అదేందయ్యా ప్రాణం తీసద్దా?
నువ్వు మా ప్రాణం తీయకుండా ఉంటే చాలు, నోరు మూసుకుంటా.
అన్ను ఏంద్రట చిర్రుబుర్లాడుతా ఉన్నాడు?
ఏం లేదండి, ఒక ఇంజనీర్ని పైల మీద సంతకం పెట్టమంటే ఆడెట్లా
పెట్టకపోతే పింగుబాయ. అన్ను ఆ సంతకం అంత అవసరమా?
అవునరా, నువ్వు జీ పాపు. ఈ తూములు చూసావా?
చూసా.
జలగంగ ప్రాజెక్టు త్వరలో శాంక్షన్ అవుతుందన్న నమ్మకంతో కాంట్రాక్ట్ తీసుకుని ఒక కోటి రూపాయలు ఖర్చుతో వీటిని ఇక్కడ కొని పడేశాను.
పడెత్తే పడుంటాయి కదా, దానికి ఏడుపు దేనికే?
ఇప్పుడు ఆ ఉద్యోగంలో కనుక మనోడు రాకపోతే ఈ తూముల తాలూకు కాంట్రాక్ట్ పైల మీద సంతకం చేయడు.
సంతకం చేయకపోతే మనం కోటి రూపాయలు మునిగిపోతాం రా.
అట్టగా అయితే ఆ ఇంజనీర్ గారి బ్యాటరీ ఈక్ చేయమంటావా?
అలా చేయడానికి ప్రయత్నిస్తేనే మన వాళ్ళందరినీ స్టేషన్లో మూయించేశాడు.
ఎవరు తాలూకు మనుషులు?
మా మనుషులే.
ఎవరు మీరు?
మినిస్టర్ గారి తమ్ముణ్ణి.
ఏ మినిస్టర్ గారు తమ్ముడు?
ఏడగాదులే, ఢిల్లీలో పనిచేస్తా ఉన్నాడు.
ఇదిగో మినిస్టర్ గారి తమ్ముడు, మీకు పేరు లేదా?
నా పేరుతో మీకెందుకండి, మీ పేరు తెలుసుకునే వచ్చాగా ప్రతాపరావు అని.
తెలుసుకుని ఏం చేస్తావు?
కళ్ళు కుండలో కలుపుకుని తాగేస్తారు.
You shut up idiot. ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు. ఇట్టా కుప్పిగంతులేసే పోలీసు వాళ్ళని చాలా మందిని చూశాను నేను. డబ్బుతో కొట్టానంటే దెబ్బకు దిగొత్తావు. దాసురై.
డబ్బు, డబ్బుతో మీరు పొలాలు కొనొచ్చు, మేడలు కట్టొచ్చు, ఫ్యాక్టరీలు నిర్మించొచ్చు. కానీ ఐపీఎస్ చిహ్నాన్ని కొనగల తాహతున్న ధనవంతుడు ఇంకా పుట్టలేదు.
పుట్టకపోవచ్చు, కానీ మీకు పుట్టగతులుండవు.
పుట్టలో ఉన్న పాముల్ని బయటికి లాగి చలి చీమలకెలా అందించాలో బాగా తెలిసిన నాకు, నా పుట్టగతులు నాకు బాగా తెలుసు. Get out!
చిన్నబాబు గొడవద్దు, అన్నయ్య గారితో మాట్లాడి ఢిల్లీ లెవెల్లో తెలుద్దాం వీడి సంగతి. రండి.
అంతే.
రాఘవ, రాజా, రత్తయ్య, రంగయ్య అనే ఈ నలుగురు ముద్దాయిలు చీఫ్ ఇంజనీర్ భానోజీరావు మీద దాడి చేశారని, అతన్ని కొట్టి హింసించి సంతకం చేయించుకోవడానికి ప్రయత్నం చేశారని నిరూపించబడినది. కనుక ఈ నలుగురు ముద్దాయిలకు ఐపీసీ నూట ఎనభై తొమ్మిది సెక్షన్ ప్రకారం రెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
బేబీ, బేబీ, బేబీ,
లత, లత, లత,
ఎవరో ఒకరు చెప్పండి ముందు.
నేను చెప్తున్నాను వినమ్మా, ఈ గ్రేట్ భానోజీరావు గారి కూతురు ఐఏఎస్ ఎగ్జామ్స్ కూర్చోబోతోంది. ఇవిగో అప్లికేషన్ ఫామ్స్.
అమ్మా లత, అన్నయ్య మాటలు నీకు రుచించవని నాకు తెలుసు. నేను ఐపీఎస్కి పంపించాలని అప్లికేషన్ తీసుకొచ్చాను.
మొత్తానికి నీ పోలీసు బుద్ధి పనిచ్చావు కాదు. ఆడపిల్ల ఇండియన్ పోలీస్ సర్వీస్ కాడ ఏం చేస్తుందా?
ఏం చేస్తుందా? ఈ పిరికి తండ్రికి పుట్టింది కదా, పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరితే కాస్త పౌరుషమైన వస్తుంది.
అసలు నిన్న నా తమ్ముడిని చెప్పుకోవడం నాకు సిగ్గుచేటు.
నీ కొంపకి నేను రావడం నాది బుద్ధి తక్కువ.
ఏమైనా సరే అమ్మాయిని ఐఏఎస్ చదివిస్తాను.
ఏమైనా సరే ఐపీఎస్ కి పంపిస్తాను.
అమ్మా, అయ్యో అయ్యో, అమ్మా, నొప్పి, కడుపులో నొప్పి.
ఏమిటమ్మా, ఏమైంది? ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదమ్మా.
నేను భరించలేను నాన్న, నొప్పి, అయ్యో.
అన్నయ్య, అన్నయ్య, లత నేను అలా చూడలేను, నాకేమిటో భయంగా ఉంది.
ఇప్పుడేగా నేను పిరికివాడిని అన్నావు.
అబ్బా, దెప్పి పడవడాలి తర్వాత.
అమ్మా అమ్మా అమ్మా, doctor,
Don't worry, she will be all right.
All right, సరే doctor, what is wrong with her?
కొందరు ఆడవాళ్ళ పీరియడ్స్ వచ్చినప్పుడు హఠాత్తుగా కడుపులో నొప్పి వస్తుంది. బహుశా అలాంటిదేదో అయి ఉంటుంది.
thank God. ఏమిటో నేను అల్లాడిపోయాం.
All right.
మరి డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళచ్చు సార్?
ఇప్పుడు అప్పుడే అవసరం లేదండి. ఒక టూ డేస్ ఇక్కడే ఉండనివ్వండి. ఫర్దర్ గా కాంప్లికేషన్స్ ఏమైనా వస్తాయని చూద్దాం.
అలాగే, సాయంకాలం వస్తాం.
ఓకే.
రా తమ్ముడు.
లత, ఏం జరిగింది లత?
Please don't disturb.
అదే ట్రబుల్ ఏమిటా అని.
I say don't disturb. అంత స్ట్రాంగ్ కాబట్టే ఈ వింత నాటకం.
లత, నాటకమా?
అవును, మా డాడీ ఏమో ఐఏఎస్ కోచింగ్ కి, మా బాబాయ్ ఏమో ఐపీఎస్ కోచింగ్ కి నన్ను పంపాలని ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడుతున్నారు. నిన్ను వదలని రోజులు ఉండలేను కదా, అందుకే వాళ్ళిద్దరికి నామం పెట్టేసి నేను ఈ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను.
అమ్మా జానవే,
నెల్లూరు నెరజానని. టైం అయిపోతుంది, పద వెళ్దాం పార్క్కి.
మరి బెడ్ మీద
స్నేహం చేసిన ధర్మానికి నాకు శిక్ష తప్పదు. తల్లి, నీ పెట్టులోంచి ఒక చీర తీసిన మహానుభావుడు, అది కట్టుకుని పడుకుంటాను. మరి మీరు మీకే బాగా తెలుసు.
నువ్వేం చెప్పద్దు, మేమేం చెయ్యాలో
వెళ్ళండి వెళ్ళండి.